కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం కంటి శుక్లమును ప్రారంభ దశలోనే గుర్తించి తగిన సమయంలో కంటి ఆపరేషన్ చేసుకోవాలని, నిర్లక్ష్యం చేసిన ఎడల కంటి చూపు పోయే ప్రమాదం ఉందని రిటైర్డ్ జిల్లా అంధత్వ నివారణ అధికారి, కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఎస్ నరసింహులు తెలిపారు. ఈ సందర్భంగా కంటి శుక్ల మాసోత్సవాలు సందర్భంగా ప్రజలకు కంటి శుక్లంపై అవగాహన విషయాలను వారు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కంటి చూపు పోయే ప్రమాదం ఉంది అంటే దానికి కారణం కంటి శుక్లం అని తెలిపారు.
వృద్ధాప్యంలో వెంట్రుకలు తెల్లబడినట్లుగానే కంటిలో శుక్లాలు వస్తాయి. వయస్సుతో వచ్చే సహజ మార్పుగా భావించవచ్చును. ఇంతవరకు శుక్లాలకు కారణాలు నిర్ధారింపబడలేదు. చక్కెర వ్యాధిగ్రస్తులకు తొందరగా వచ్చే అవకాశం కలదు. కంటి శుక్లములు వచ్చిన వారికి చూపు బట్టతెరగట్టినట్లు కనిపిస్తుంది. వృద్ధాప్యంలో కంటి నొప్పి లేకుండా క్రమంగా చూపు తగ్గితే ఎక్కువ శాతము కంటి శుక్లాల వల్లనే జరుగుతుంది. శుక్లము ప్రారంభ దశలో కంటి అద్దాలు ఉపయోగించటం వలన చూపు మెరుగవుతుంది. ఇంతవరకు కంటి శుక్లాలకు మందు కనుగొనలేదు. కావున చుక్కల మందు వలన కంటి శుక్లము కరిగిపోయే అవకాశం లేదు. అందుకు ఏకైక పరిష్కారము కంటి ఆపరేషన్. కంటి శుక్లము బాగా ముదిరిన తర్వాతనే ఆపరేషన్ చేయించుకోవాలనే అపోహ ఉంది. కానీ కంటి చూపునకు ఎక్కువ ఇబ్బంది అనిపిస్తే అప్పుడు డాక్టర్ సలహాతో ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఈ ఆపరేషన్ ఎలా చేస్తారు? కంటిలో చుక్కల మందుతోనే మత్తు కలిగిస్తారు. శుక్లములను తొలగించి వాటి స్థానంలో కృత్రిమ కటకాలను అమర్చుతారు. దీనినే కంటిలో అద్దం పెట్టే ఆపరేషన్ ఐఓఎల్ అంటారు. ఇది కుట్టు కట్టు లేని ఆపరేషన్. ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఆసుపత్రిలో ఉండవలసిన అవసరం లేదు.
ఆపరేషన్ తర్వాత డాక్టర్ సూచించిన మేరకు చుక్కల మందులు క్రమంగా వేసుకోవాలి. కన్ను ఎర్రబడినా నొప్పి వచ్చినా డాక్టర్తో చూపించుకోవాలి. నెల నుండి ఆరు వారాల తర్వాత డాక్టర్తో పరీక్ష చేసుకొని అవసరమైతే కంటి అద్దాలను వా వాడుకోవాలి. కంటి శుక్లములకు ఆపరేషన్ చేయించుకోకపోతే కంటి చూపు పూర్తిగా పోయి గుడ్డితనం వచ్చే అవకాశం కలదు. ఈ ఆపరేషన్లు ప్రభుత్వ వైద్యశాలల్లో ఉచితంగా లభిస్తాయి. జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆర్థిక సహాయంతో గుర్తింపు పొందిన ప్రభుత్వేతర సంస్థలు కూడా రవాణా సౌకర్యంతో పాటు మందులు, కంటి అద్దాలు ఉచితంగా సమకూర్చుతున్నారు. కాబట్టి ప్రజలు కంటి శుక్లముల పట్ల అవగాహన పెంచుకొని శుక్లములకు చికిత్స పొంది చక్కటి కంటి చూపును పొందగలరు. సరిపోయిందా?
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.